ఆహా, welcome back to Subhashini kitchen garden. నేను ఈరోజు టమోటా ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చెప్పట్లేదండి. మా ఊర్లో జరిగిన ఒక చిన్న సంఘటన అయితే చెప్తున్నాను. ఈ టమోటా ఊరగాయలో మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. అన్నీ అయితే పెట్టున్నాను కాబట్టి చూస్ చేసుకోవచ్చు. మా ఊర్లో ఒక ఆవిడ వాళ్ళ మనవడు అనమాట, అంటే కొడుకు బిడ్డ ఒక అబ్బాయి, కూతురు బిడ్డ ఒక అబ్బాయి అనమాట. కొడుకు బిడ్డ వచ్చి ఒక అబ్బాయి వాళ్ళ నానమ్మని డబ్బులు ఉంటే ఇయ్యి, నేను తినే కొనుక్కోవాలని చెప్పి అడిగాడనమాట. అప్పుడు వాళ్ళ నానమ్మ నా దగ్గర లేవురా డబ్బులు అని చెప్పి ఆమె ఇవ్వలేదు డబ్బులు ఆ అబ్బాయికి. కొద్దిసేపు ఆగినాక కూతురు బిడ్డ కాని రాకుండా ఉన్నాడనమాట ఆమెకి ఇంకొక మనవడు. అప్పుడు కొడుకు బిడ్డని అడిగిందనమాట మనవన్ని, ఏంట్రా ఈ డాడకి వెళ్ళాడు అని చెప్పి వాళ్ళ నానమ్మ వాడిని అడిగింది. అడగంగానే వాడు నాకు తెలియదని చెప్పకుండా అదిగో అక్కడ వా అంటే మాకు చెరువు కొంచెం దగ్గరలో ఉండుద్ది, అందుకని ఆ అబ్బాయి అదిగో ఆ చెరువులో పడిపోయాడు పో అని చెప్పాడనమాట. ఆ అబ్బాయికి డబ్బు లేని కోపం మీద అలా చెప్పేశాడు. కానీ వాళ్ళ నానమ్మ అదే నిజం అనుకొని పరిగెత్తుకుంటూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళింది. ఆ అబ్బాయి పేరు పెట్టి పెద్ద పెద్దగా పిలవసాగింది ఆ చెరువు దగ్గరికి వెళ్ళి. కానీ ఆ అబ్బాయి పలకలేదు. ఆమె అలా అరుస్తుండగా ఆ అరుపులు విని ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారనమాట. ఏంది ఇలా అరుస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏంది ఇలా అరుస్తున్నావు అని అడిగితే, నా మనవడు ఈ నీళ్ళల్లో పడిపోయాడు, కాని రావట్లేదు, మునిగిపోయాడు అని చెప్పిందనమాట. ఆడకొచ్చిన జనము అదే నిజం అనుకొని ఆ చెరువులోనే అందరూ ఎతుకుతూ ఉన్నారనమాట. ఆ నీళ్ళల్లోనే అందులో అప్పుడే కొక్కిలేరి గుంట తీసేసింది, బాగా కట్ట పోసేసింది. ఆ ఆ గుంటలో ఆ చెరువులో అంతా పడి ఊర్లో ఉన్న చాలా వరకు జనం అందరూ వచ్చేసారు. వచ్చేసి మొత్తం వెతుకుతూ ఉన్నారనమాట ఆ నీళ్ళల్లోనే. అప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఆ అరుపులన్నీ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాను. నేను, మా అక్క, ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అప్పుడు మా అక్క జారి పడిపోయింది, ఆమెకి కాలు బెనికింది. ఇంకొక అతనైతే మా మామయ్య నీళ్ళల్లోకి లోతుకి వెళ్ళిపోయాడేమోనని చెప్పి ఆయన దగ్గరున్న చిన్న తెప్ప లాంటిది నీళ్ళల్లో వేసుకొని లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ తెప్ప తీసుకొని పరిగెత్తాడు. అప్పుడు ఆయన కూడా ఆ చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కొక్కిలేరు తీసిన కట్ట మీదకి ఎక్కాడు. ఆ తెప్ప వేసుకొని ఆయన ఎక్కడంతో జారి కిందకి దొర్లుకుంటూ కిందకు కూడా పడిపోయాడు. అలాగనే చాలామంది పడి చాలామందికి దెబ్బలు కూడా తగిలాయి. చాలామంది జోబులలో ఏమున్నాయని చూసుకోకుండా ఆ పిల్లోడికి ఏమన్నా జరిగిందేమోనని చెప్పి ఆతృతగా అందరూ ఎతుకుతూ ఉన్నారు. అప్పుడు ఆ నీళ్ళల్లో ఎతికే చాలామంది కుర్ర పిల్లోళ్ళందరూ దిగి ఎతుకుతున్నారు కదా, వాళ్ళు అయితే డబ్బులు తడిచిపోయాయి, సెల్ ఫోన్లు తడిచిపోయాయి, ముళ్ళులు గుచ్చుకున్నాయి. అసలు అందరూ చాలామంది వెళ్ళిపోయారనమాట. అందరికీ చిన్న చిన్న గాయాలు అందరికీ అలాగనే తగిలాయి.
అప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో చాలామంది టీవీ చూస్తూ కూర్చో ఉన్నారు పిల్లలందరూ. ఇంకా మేము వెళ్తున్న ఆ పిల్లలు, మా అక్క వాళ్ళు, పక్కన వాళ్ళందరం వెళ్ళాము. వెళ్ళంగానే ఆ పిల్లలందరూ వస్తున్నారు కదా, చాలామంది పిల్లలు అలాగనే వస్తూ ఉన్నారు. టీవీ చూసే పిల్లలు, అక్కడ ఆడుకునే పిల్లలు అందరూ వస్తూ ఉన్నారు. ఆమె వాళ్ళ మనవడు కానరాలేదంటుంది కదా, ఆ అబ్బాయి కూడా మాతోటే వచ్చాడు. మాతోటే వచ్చి వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఏమైంది అమ్మమ్మ అని చెప్పి అడిగాడు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఒక్కసారిగా, ఒరే నా మనవడా, నువ్వు బతికే ఉన్నావా, నువ్వు చనిపోయావనుకున్నానురా నేను అని చెప్పి పెద్దగా ఏడ్చింది. అప్పుడు ఆడకొచ్చిన జనం అందరూ ఏం చేయాలో అర్థం కాక ఆమె సాయి అందరూ చూస్తూ అలాగనే నిలబడిపోయారు. మందికి దెబ్బలు తగిలాయి అసలు ఆమె వల్ల. అప్పటికి ఎంతమంది డబ్బులు పోయాయి, సెల్ ఫోన్లు పోయాయి, చాలామంది కాళ్ళల్లో ముళ్ళులు గుచ్చుకున్నాయి, పైనుంచి పడిన వాళ్ళు ఉన్నారు, ఇంతమంది గాయపడ్డారు ఆమె చేసిన పనికి. వాళ్ళ మనవడికి డబ్బులు ఇవ్వలేదని ఒకే కారణంగా ఆ అబ్బాయి అలా చెప్పాడు. ఈమె అది నిజమో అబద్ధమో తెలుసుకోకుండా అలా చేసింది. దెబ్బలు తగిలిన వాళ్ళందరూ ఆమెను తిట్టారు. దెబ్బలు తగలకుండా ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకున్నారు. ఆ అబ్బాయి అయితే ఉన్నందుకు అందరు హ్యాపీయే. కానీ ఆమె నిజం ఎంతవరకు ఉందో అబద్ధం ఎంతవరకు ఉందో తెలుసుకోకుండా అలా చేసినందుకు అందరైతే బాగా సఫర్ అయిపోయారు. చాలామందికి గాయాలయ్యాయి. మా అక్కకైతే కాలు బెనికింది. ఇంకొక మామ అయితే పైనుంచి పడ్డారు. చాలామంది డబ్బులు పోయాయి. అసలు చాలా జరిగింది. అందుకని ఏదో నిజమో ఏదో అబద్ధమో తెలుసుకొని తర్వాత చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ టమోటా ఊరగాయలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను.